అభివృద్ధి సంక్షేమాలు నిరంతరంగా జరిగే విధంగా అమరావతి రాజధానిగా రాబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే ఈ రాష్ట్రంలో యువత ఉపాధి అవకాశాలు, అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు మొదటి సంతకమే డిఎస్సి మీద పెట్టబోతున్నటువంటి సందర్భంలో యువత, ప్రధానంగా నిరుద్యోగ యువత కానీ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఎన్డీఏ కూటమిని బలపరచవలసిందిగా, ప్రధానంగా అనపర్తి నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారి గెలుపు కోసం ప్రత్యేకంగా మాల, మాదిగ, రెల్లి ఉపకులాల యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క పైసా మాదిగ, మాల, రెల్లి కులాలకి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయకుండా పూర్తిగా మోసం చేసినటువంటి పరిస్థితుల్లో ఇకనైనా కళ్ళు తెరిచి గతంలో జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసినటువంటి దళితులారా, రాబోయే రోజుల్లో మీ పిల్లల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేస్తే ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం దళితులకు ప్రధానంగా జరుగుతుందనే విశ్వాసం, నమ్మకం మా అందరికీ ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమిని బలపరచవలసిందిగా కోరటం గురించి రావడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వసూలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా పరిపాలన ఏ విధంగా ఉంది, మార్పు ఏ విధంగా కోరుకుంటున్నారు అనేది కూడా చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ మార్పు ఈ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పు కాబోతా ఉంది. రామకృష్ణారెడ్డి గారికి మంచి భవిష్యత్తు కూడా ఉండబోతుంది. ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ రోజు ఓటుకొచ్చి తెలుగుదేశం, బిజెపి, జనసేన బలపరిచినటువంటి రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా పురంధరేశ్వరి గారికి కమలం గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.